ఓకే, జిప్సీని అయితే తీసుకు హాస్పిటల్కి వచ్చేసినాం ఇప్పుడు. రేయ్
తీసుకురా స్ప్రే.
స్ప్రేనా? సరేనా, తెస్తున్నా. నువ్వు ఆగరా, నువ్వు ఆగరా. సరే కార్లో కూర్చో, ఎక్కు. దీని దేవాలా జిప్సీని?
స్ప్రే తీసుకురా. జిప్సీ తీసుకురా.
దారా, అడే దారా, దిగురా, దిగు బయటికి పోయి ఇద్దా. అడు. సరే అన్న, ఇద్దా.
అది ఫ్రంట్లో కూడా స్టార్ట్ అయింది.
అవును, స్టార్ట్ అయింది. అందరూ ఇన్ఫెక్షన్ అయింది.
ఇదేం యూజ్ చేద్దాం కాబట్టి
లేదు లేదు, ట్యాబ్లెట్తో పాటు చేద్దాం ఇప్పుడు.
చాలా హెవీగా స్ప్రెడ్ అయిపోతుంది.
కాళ్ళు మొత్తం బ్యాక్ సైడ్ రెండు కాళ్ళు అట్లానే అయిపోయినాయి సార్.
తొందరగా స్ప్రెడ్ అయిపోయింది. ఇచ్చింగ్ కూడా ఉందా?
అది ఒక ఇది లేదు కదా, ఇచ్చింగ్ కూడా కొంచెం కొంచెం కూడా
ఇచ్చింగ్ కూడా ఉందా? తగ్గిపోతుంది. మీకు ఇంజక్షన్ చేయడానికి వస్తా
నాకు రాదు.
ఒక 5 రోజులు రండి.
ఓకే, అది పక్కనే చీర్యాలలో
5 రోజులు వస్తే అది ఎట్లా తగ్గట్టు చూస్తాం.
అవునా?
కానీ పోతే వాసన పెండ గుర్తు పెట్టుకో.
కదా లొల్లి పెట్టుకుంటుంది. ఏయ్
అది డాక్టర్ ఇచ్చారు.
ఉండరా ఉండరా, ఈయనే ఉండు, ఇటే ఉండు.
దాన్ని కూడా ఫోటో తీస్తాను నువ్వు
Video, hospital video.
రీబుల్తో పాటు.
కూర్చో కూర్చో, మందులు రాసు డాక్టర్ రా, కూర్చో, సినిమా కూర్చోరా.
హలో, ఉండవండి, అట్లా ఉండవు. అది తప్పదు. అది ఆ బ్రీడే అట్లనే ఉంటుంది. బ్రీడ్ క్యారెక్టర్ సర్జరీ చేసిన ఆ లక్షణాలు అట్లనే ఉంటాయి.
మళ్ళా మా ఎగబడుతుంది,
సరేనా? కిరణ్ కుమార్
అట్లానే ఉండరు జర, మావాడు ఎగబడతాడు, పెట్టుకుంటాను.
అంటే పెడిగ్రీ పెట్టలేదు, అది ప్రాబ్లం. గీ కూడా పెట్టలేము.
పెట్టదు.
గీ పెట్టచ్చు,
రేయ్
గీ పెడితే తింటుంది.
రేయ్ జిప్సీ,
ఇష్టం మంచిది,
సైలెంట్ సైలెంట్.
సో ఇప్పుడు ఈ ఆర్సైట్
వేరే కుక్కలు చూసి అరుస్తుంది.
తగ్గిపోతాయి అది.
రేయ్.
నేను ట్యాబ్లెట్ ప్రిస్క్రిప్షన్ కదా మీరు చేసాము ఒకటి.
లేదు.